బుద్ధుని కాలంలో కిసా గోతమి అనే స్త్రీ ఉండేది. ఆమె చిన్న వయసులోనే వివాహం చేసుకుని ఒక కొడుకుకు జన్మనిచ్చింది. ఒకరోజు ఆ శిశువు అనారోగ్యానికి గురై కొద్దిసేపటికే మరణించింది. కిసా గోతమి తన కొడుకును చాలా ప్రేమించింది మరియు తన కొడుకు చనిపోయాడని నమ్మడానికి నిరాకరించింది. ఆమె తన కొడుకు మృతదేహాన్ని తన గ్రామంలో మోసుకెళ్లి తన కొడుకును తిరిగి బ్రతికించగలవారు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. గ్రామస్తులందరూ కొడుకు అప్పటికే చనిపోయాడని, ఏమీ చేయలేమని చూశారు. అతని మరణాన్ని అంగీకరించి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయమని ఆమెకు సలహా ఇచ్చారు. చాలా దుఃఖంతో ఆమె మోకాళ్లపై పడి తన కొడుకు శరీరాన్ని తన శరీరానికి దగ్గరగా పట్టుకుంది. తన కొడుకును మేల్కొలపమని ఆమె అంటూనే ఉంది. ఒక గ్రామ పెద్ద ఆమెపై జాలిపడి బుద్ధుడిని సంప్రదించమని సూచించాడు. కిసా గౌతమి, మేము మీకు సహాయం చేయలేము. కానీ మీరు బుద్ధుని వద్దకు వెళ్ళాలి. బహుశా ఆయన మీ కొడుకును తిరిగి బ్రతికించగలడు అని చెప్పింది. కిసా గౌతమి పెద్దమనిషి మాటలు విని చాలా ఉత్సాహంగా ఉంది. ఆమె వెంటనే బుద్ధుని వద్దకు వెళ్లి తన కొడుకును తిరిగి బ్రతికించమని వేడుకుంది. కిసా గౌతమి, నీ కొడుకును తిరిగి బ్రతికించడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది అని బుద్ధుడు చెప్పాడు. అలా అయితే మీరు నాకు ఏదైనా వెతకాలి. నాకు ఒక ఆవాల గింజ తీసుకురండి, కాని మరణం లేని కుటుంబం సభ్యుల కుటుంబం నుండి మాత్రమే తీసుకొని రావాలి. ఈ విత్తనాన్ని నా దగ్గరకు తీసుకురండి, మీ కొడుకు తిరిగి బ్రతుకుతాడు. బుద్ధుని వాగ్దానంపై గొప్ప విశ్వాసంతో కిసా గోతమి ఇంటింటికి వెళ్లి ఆవాలు గింజలను కనుగొనడానికి ప్రయత్నించింది. మొదటి ఇంట్లో ఒక యువతి ఆమెకు కొన్ని ఆవాలు గింజలు ఇవ్వడానికి ముందుకొచ్చింది. కాని కిసా గోతమి తన కుటుంబ సభ్యుడిని ఎప్పుడైనా మరణంతో కోల్పోయారా అని అడిగినప్పుడు ఆ యువతి తన అమ్మమ్మ కొన్ని నెలల క్రితం చనిపోయిందని చెప్పింది. కిసా గోతమి ఆవాలు గింజలు బుద్ధుని ప్రమాణాలను ఎందుకు సరిపడవో యువతికి చెప్పి కృతజ్ఞతలు తెలిపింది. ఆమె రెండవ ఇంటికి వెళ్ళింది. ఒక భర్త కొన్ని సంవత్సరాల క్రితం మరణించాడు. మూడవ ఇల్లు ఒక మామను కోల్పోయింది మరియు నాల్గవ ఇల్లు ఒక అత్తను కోల్పోయింది. ఆమె ఇంటి నుండి ఇంటికి మారుతూనే ఉంది, కాని సమాధానం ఒకటే: ప్రతి ఇల్లు ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయారు. కిసా గౌతమి చివరకు ప్రపంచంలో కుటుంబ సభ్యుడిని కోల్పోని వారు ఎవరూ లేరని గ్రహించింది. మరణం అనివార్యమని మరియు జీవితంలో సహజమైన భాగమని ఆమె అర్థం చేసుకుంది. తన దుఃఖాన్ని పక్కన పెట్టి తన కొడుకును అడవిలో పాతిపెట్టింది. ఆ తర్వాత ఆమె బుద్ధుని వద్దకు తిరిగి వెళ్లి ఆయన అనుచరురాలు అయ్యింది. మరిన్ని చారిత్రక విషయాల కోసం నా ఛానల్ HISTORY AND GEOGRAPHYని subscribe చేసుకోండి.